Hi అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel housewife diaries. మీరు కనుక ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని చూసి ఇంకా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన వీడియో ఏంటంటే ఇది వచ్చేసి సంక్రాంతి అప్పుడు వీడియో అండి. మేము సంక్రాంతికి హైదరాబాద్ అయితే వెళ్ళాము. సంక్రాంతి అయిన నెక్స్ట్ డే కనుమ రోజు. మామూలుగా కనుమ అంటే మనకి నాన్ వెజ్ అది ఎక్కువ హడావిడి ఉంటుంది కదండి. ఈసారి వచ్చేసి మేము నాన్ వెజ్ తినని రోజు అయితే పడింది కాబట్టి నార్మల్ డేగానే గడిచింది. సో ఈవినింగ్ వచ్చేసి పిల్లల్ని తీసుకొని బయటికి ఎక్కడికైనా వెళ్దామని చెప్పేసి అయితే అనుకున్నామన్నమాట. మేము వచ్చేసి శిల్పారామం తీసుకువెళ్దాము. ఎప్పుడో లాంగ్ బ్యాక్ అయితే వెళ్ళాము, పిల్లల్ని తీసుకొని చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు వెళ్ళామండి. అందుకని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ వెళ్దామనేసి అనుకున్నాము. కాకపోతే అక్కడ మేము వెళ్ళేసరికి పొలిటీషియన్స్కి సంబంధించిన మీటింగ్ ఏదో ఒకటి జరుగుతుందండి లోపల. సో ఫుల్ సెక్యూరిటీ అయితే ఉంది. మోరోవర్ మాకు అక్కడ పార్కింగ్ అయితే లేదండి. పార్కింగ్ వచ్చేసి చాలా దూరం అయితే ఇచ్చాడు. ఇంకా అక్కడ పార్క్ చేసి వచ్చి ఇవన్నీ చూసేది కాకుండా ఇంకా ప్లాన్ అయితే చేంజ్ చేసేసుకున్నాం అనమాట. అయితే అన్నయ్య అడిగాడు అనమాట, ఇంకెక్కడికైనా వెళ్దాము చెప్పండి అనేసేసి. అమ్మ వాళ్ళు వచ్చేసి చాలా ఇయర్స్ బ్యాక్ జగన్నాథ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళారండి. అప్పుడు ఆ ఫొటోస్ అవి చూసి నేను అప్పటి నుంచి అయితే అనుకుంటూ ఉన్నాను, ఎప్పుడైనా హైదరాబాద్ వెళ్తే ఈసారి అయితే మనం ఈ టెంపుల్కి వెళ్దామని చెప్పేసి అయితే అనుకున్నాను. కానీ ఇన్ని సంవత్సరాలు గడిచినా ఆ అవకాశం అయితే రాలేదండి. కానీ ఈరోజైతే ఇక్కడ మిస్ అయ్యాం కదా, సో ఇంకా ఆ టెంపుల్కి అయితే తీసుకువెళ్ళమని చెప్పాను అన్నయ్యకి. ఇలా అనుకోకుండా ఆ స్వామివారి అనుగ్రహం అయితే వచ్చింది అని అయితే నేను అనుకుంటున్నాను. మేమైతే ఇంకా టెంపుల్కి అయితే బయలుదేరిపోయామండి. ఈ టెంపుల్ వచ్చేసి బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 12లో అయితే ఉంటుంది. దీని ల్యాండ్ మార్క్స్ వచ్చేసి కేబీఆర్ పార్క్, ఇంకా మనకి టీఆర్ఎస్ ఆఫీస్ అండి, పార్టీ ఆఫీస్ ఉంటుంది కదా, దాని సైడే ఉంటుందన్నమాట టెంపుల్ వచ్చేసి. చూసారు కదా, అక్కడ హోర్డింగ్స్ అవి టీఆర్ఎస్ పార్టీ వాళ్ళవి అయితే ఉన్నాయి కదండి. ఇంకా ఆ ఆఫీస్కి పక్కనే ఉంటుంది ఈ టెంపుల్.
ఇది వచ్చేసి టెంపుల్కి బ్యాక్ సైడ్ వే అన్నమాట. ఇటువైపు ఒక ద్వారం ఉంది. ఈ టెంపుల్కి 3 సైడ్లు 3 ద్వారాలు అయితే ఉంటాయండి. మనం ఎటువైపు నుంచి అయినా వెళ్ళొచ్చు లోపలికి. నెక్స్ట్ వచ్చేసి ఇది సైడ్ వ్యూ అన్నమాట. మామూలుగా మనం టెంపుల్కి ఇలానే ఎంట్రన్స్ వెహికల్స్ అవి ఇలానే వెళ్ళి ఇంకా సైడ్ మనకు వచ్చేసి పార్కింగ్ అది ఉంటుందండి. టెంపుల్కి సంబంధించిన పార్కింగ్ అయితే ఉంటుంది. నార్మల్ డేస్లో మనకి పార్కింగ్ బాగానే ఉంటుంది. కొంచెం ఏవైనా ఇలా అకేషన్స్ అవి జరుగుతుంటాయి కదా దేవుడికి సంబంధించినవి, ఆ రోజుల్లో కొంచెం రష్ ఎక్కువ ఉంటుంది. సో పార్కింగ్ కొంచెం ఇబ్బంది, బట్ ఓకే అండి, పెద్దగానే ఉంది పార్కింగ్ అయితే. మేమైతే ఈవినింగ్ స్టార్ట్ అయ్యామండి. 4 ఇలా 4:30 అయింది అక్కడికి వెళ్ళేసరికి. ఇది వచ్చేసి టెంపుల్కి సైడ్ వ్యూ అన్నమాట. చూసారా, ఇలా సైడ్ కూడా ఒక ద్వారం అయితే ఉంది, మనం ఇలా కూడా వెళ్ళొచ్చు. అయితే దీనికి రైట్ సైడ్న వే ఉంటుందండి. అలా వెళ్తే ఆ కార్నర్లో మనకి చెప్పుల స్టాండ్ అయితే ఉంటుంది. మనం చెప్పులన్నీ అక్కడ పెట్టేసుకోవచ్చు. ఇటువైపు అన్నమాట, అక్కడ యారో చూపిస్తుంది కదా, అటువైపు వెళ్తే ఆ కార్నర్లో చెప్పుల స్టాండ్ ఉంటుంది. దాని పక్కన వచ్చేసి ఒక 2-3 షాప్స్ అయితే ఉంటాయండి. మనకి పూజా సామాన్ సెట్ అది దొరుకుతుంది అక్కడ. ఇలా టెంపుల్ బయట ఇంకా లోపల వైపున కూడా శ్రీకృష్ణ పరమాత్ముని లీలలు ఇంకా చరిత్ర దానికి సంబంధించినవన్నీ బొమ్మల రూపంలో అయితే ఉంటాయండి. ఇలా కార్నర్కి వచ్చి స్ట్రైట్గా వెళ్తే మనకి ఫ్రంట్ డోర్ కూడా అంటే అక్కడ నుంచి దర్శనానికి అయితే వే ఉంటుంది. ఇక్కడ షాప్స్ ఉంటాయండి. అక్కడ దీపాలు ఇంకా పూజా సెట్ అవన్నీ కూడా అమ్ముతారు, మనం అక్కడ తీసుకోవచ్చు.
మేమైతే ఇలా సైడ్ ద్వారం నుంచి లోపలికైతే వెళ్ళామండి. మనం 3 ద్వారాలు ఉంటాయి, ఎలా అయినా వెళ్ళొచ్చు. దర్శనానికైతే ఫ్రంట్ నుంచి లైన్ అయితే ఉంటుంది. మనం సైడ్ వే నుంచి వెళ్ళేటప్పుడు మనకి రైట్ సైడ్లో మనకి విఘ్నేశ్వరుడి గుడి అయితే ఉంటుందండి. ఈ ఆలయానికి చిన్న చిన్న ఉపాలయాలు కూడా ఉన్నాయి, అవి 6 ఉంటాయన్నమాట. మనం ఈ ఆలయానికి వెళ్తే ఇంకా మిగతా 6 ఆలయాలని కూడా దర్శనం చేసుకొని రావచ్చు. మెయిన్ టెంపుల్కి బ్యాక్ సైడ్న కూడా 2 ఆలయాలు ఉంటాయండి, ఈ కార్నర్లో ఆ కార్నర్లో. ఇలా లోపల వైపు గోడ పైన కూడా చెప్పాను కదా, ఇక్కడ గజేంద్ర మోక్షం, ఇంకా ఇలా శ్రీకృష్ణుడి తాలూకా లీలలు చిన్నప్పటి నుంచి అన్నీ అయితే ఉంటాయి. అవన్నీ చూస్తూ ఉంటే మనకు ఆ స్టోరీస్ అన్నీ గుర్తొస్తూ ఉంటాయండి. ఆ రోజు కనుమ కదా, చాలామంది ఉన్నారండి. రష్ ఉండదేమో అని చెప్పేసి అనుకున్నాము, కానీ చాలామంది అయితే వచ్చారు. ఈ టెంపుల్ మార్నింగ్ 6 నుంచి ఆఫ్టర్నూన్ 12 వరకు ఉంటుందండి దర్శనం. నెక్స్ట్ ఈవినింగ్ 5 to 9 వరకు ఉంటుందన్నమాట. అయితే ఈ టెంపుల్లో మనకి ఫస్ట్ చూసాం కదండి, మనకి వినాయకుడు ఆలయం ఒకటి, నెక్స్ట్ మా విమల, ఇంకా మహాలక్ష్మీదేవి ఆలయము, శివయ్య ఆలయము, నెక్స్ట్ వచ్చేసి మనకి ఆంజనేయ స్వామిది, ఇంకా నవగ్రహ మండపం కూడా ఉందండి. ఇలా మేమైతే ఒక్కొక్క దాన్ని దర్శనం అయితే చేసేసుకుంటున్నాం. అయితే ఈ టెంపుల్ వచ్చేసి మనకి అచ్చం పూరి జగన్నాథ్లో ఉన్న టెంపుల్ లాగానే ఉంటుందండి. దానికి రెప్లికా అన్నమాట ఇది, సేమ్ టు సేమ్ అలానే ఉంటుందంట. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ ఇందాక చూపించాను కదండి, ఆ రోడ్ అనమాట. డైరెక్ట్గా రోడ్డుకి కనెక్ట్ అవుతుంది ఆ ద్వారం. నెక్స్ట్ ఈ టెంపుల్ హైట్ వచ్చేసి 70 ఫీట్స్ అంటండి, సుమారుగా 70 ఫీట్స్ అయితే ఉంటుందంట.
ఆ ఆలయాన్ని దేంతో అయితే నిర్మించారో మొత్తం ఆ చుట్టూ ఉన్న ఉపాలయాల్ని కూడా సేమ్ అదే అంటే శాండ్ స్టోన్తో దీన్ని నిర్మించారంటండి. అందుకని చెప్పేసి ఇది వచ్చేసి మనకి రెడ్డిష్ కలర్లో అయితే కనిపిస్తూ ఉంటుంది. మనకి ఈ ఆలయాన్ని అయితే ఒడియా కమ్యూనిటీ వాళ్ళు 2009లో కంప్లీట్ చేశారంటండి. అప్పటి నుంచి స్వామివారు అందరికీ దర్శన భాగ్యం అయితే కలిగిస్తూ ఉన్నారు. ఇది వచ్చేసి హోమం అయితే జరుగుతుందంటండి. ఈ హోమానికి కూడా ఒక మండపాన్ని ఏర్పరిచారండి. ఎంత బాగుందండి అసలు, ఆర్కిటెక్చర్ అయితే సూపర్గా ఉందన్నమాట. ఇదంతా స్టోన్తోనే నిర్మించారండి. ఇలా మెయిన్ టెంపుల్కి అయితే దర్శనానికి క్యూ అయితే ఇలా వెళ్తూ ఉంది. దీని సైడ్న మనకి శివయ్య ఆలయం కూడా ఉంది. అయితే మనకి ఫ్రంట్ గేట్ దగ్గర కొబ్బరికాయలు కొట్టుకోవటానికి ఇంకా అక్కడే దీపాలు కూడా వెలిగించుకోవటానికి ప్లేస్ అయితే ఉందండి. మామూలుగా గంట స్తంభం దగ్గర కూడా దీపాలు పెడుతూ ఉన్నారు. మరి ఈరోజు మేము వెళ్ళిన రోజు అయితే ఇలా బయట కూడా దీపాలు అయితే వెలిగిస్తూ ఉన్నారు. మేమైతే క్యూ లైన్లోకి వచ్చేసామండి. కానీ నా చిన్నప్పటి నుంచి అంటే నా జీవిత కాలంలో మొట్టమొదటిసారిగా ఈ స్వామివారిని అయితే నేను దర్శనం చేసుకున్నాను. అంటే పూరి జగన్నాథ స్వామి అని అంటే అక్కడికే వెళ్ళి దర్శించుకోవాలి అన్నట్టు ఉండేది కదా. కానీ ఇప్పుడు మనకి కొన్ని చోట్ల ఇలా అయితే స్వామివారి దర్శన భాగ్యం అయితే లభిస్తూ ఉంది. అయినా ఇన్ని సంవత్సరాలైనా కూడా ఈ సంవత్సరం ఈరోజు ఈ స్వామివారిని దర్శించుకొని ఈ గుడిని అయితే చూసినందుకు చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి. అది కూడా మేము అనుకోకుండా ఒకదానికి అనుకుని బయలుదేరి ఇలా దర్శనానికి వచ్చాము. ఇది ఇంకా సంతోషంగా ఉంది. అయితే ఈ గుడి చుట్టుపక్కల ఎంత పీస్ఫుల్గా ఉంటుందండి అసలు. వచ్చిన వాళ్ళంతా అలా రిలాక్స్ అయ్యి అయితే కూర్చుని ఉన్నారు అక్కడ. మొత్తం ఫ్యామిలీస్ పిల్లలతో కలిసి వచ్చి అక్కడ అలాగా స్పెండ్ చేస్తూ ఉన్నారండి. ఈవినింగ్ టైమ్స్లో ఎక్కువ వస్తారంట ఈ గుడికి దర్శనానికి. ఎందుకంటే అంత ప్రశాంతంగా ఉంటుందండి అక్కడ.
మనకి ఎప్పుడైనా అనిపిస్తుంది కదా, ఈ గుడి ఫేమస్ లేదా ఈ స్వామివారిని ఇంతవరకు దర్శించుకోలేదు అని అనుకునే ఉంటాయి కదా. అలాంటివి మనం ఎప్పుడైతే దర్శనం చేసుకుంటామో, మనం వెళ్తామో, మనం చూస్తామో, ఆ రోజైతే నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది కదా. కొన్ని కొన్ని మనం ఎంత అనుకున్నా అవైతే జరగవు, కొన్ని అనుకోకుండా అలాంటి అదృష్టం వస్తూ ఉంటుంది. నేనైతే ఈరోజు నిజంగా ఇది అదృష్టమనే భావిస్తున్నాను. ఇన్ని సంవత్సరాల తర్వాత ఈరోజు ఇలా దర్శనం. అయితే మనకి దర్శనానికి మొబైల్స్ అవి వీడియోస్ కానీ ఫొటోస్ కానీ అలౌ చేయలేదండి, అందుకని నేను తీయలేదు. కానీ మనం పూరిలో చూసిన స్వామివారి లాగానే అలాగనే ఉన్నారండి. జగన్నాథ స్వామి బలభద్రుడు సుభద్ర సమేతుడుగా అంతే చక్కగా అలాగే ఉన్నారనమాట. దర్శనమై బయటికి రాగానే మనకి హనుమాన్ టెంపుల్ కూడా అక్కడే ఉంటుంది. నెక్స్ట్ దాని పక్కనే నవగ్రహాలు కూడా. అయితే ఇంత అద్భుతమైన ఆలయం అండి. అసలు దాని ఆర్కిటెక్చర్ కానీ ఇది కానీ ఎంత బాగుందంటే అంత బాగుంది. సో మనం అంతా ఇంకా ఊరుకుంటామా, ఇంకా ఫొటోస్లో వీడియోస్లో అయితే బంధించేశారు. నెక్స్ట్ టెంపుల్ ముందు ఈ బిల్డింగ్ ఒకటి కొంచెం అట్రాక్టివ్గా అనిపించిందండి. మధ్యలో అంతా ఖాళీ ఉండి చుట్టూరా ఉన్నాయన్నమాట ఫ్లోర్స్. అది చాలా బాగా అనిపించి ఒక క్యాప్చర్. అయితే మేము ఈవినింగ్ అయితే వచ్చాం కదండి, కొంచెం చీకటి పడుతూ ఉంది. అలా పడుతూ ఉన్న సమయంలో ఇంకా లైట్స్ అయితే వేస్తూ ఉన్నారండి. అయితే సన్సెట్ అయ్యేటప్పుడు మాత్రం టెంపుల్ అయితే చాలా బాగా అనిపించింది. ఆ లైటింగ్ టెంపుల్ మీద పడి మనకి ఈ శాండ్ స్టోన్ కాబట్టి ఇంకా రెడిష్ కలర్లో చాలా బాగా అనిపించింది. మేము కూడా అందరం అక్కడ కాసేపు కూర్చొని ఇంకా తర్వాత అయితే ఇంటికి స్టార్ట్ అయిపోయామండి. ఇక్కడ స్వామివారి బొట్టు కూడా ఉంటుంది బయటన, మనం పెట్టుకోవచ్చు. తర్వాత ప్రసాదాలు కూడా అక్కడనే దొరుకుతాయండి. సాధారణంగా పూరి జగన్నాథ స్వామి ప్రసాదం అంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా, అంటే ఎక్కువగా స్వీట్ ఐటమ్స్ ఇలా ఉంటాయి కదా. ఆ రోజైతే మేము మడత కాజా తీసుకున్నాము ప్రసాదం. ఇంకా లడ్డు ఇలా పాకం వేసి కొన్ని అమ్ముతూ ఉంటారు కదా, డిఫరెంట్గా ఉంటాయి మనకి.
అయితే ఇంకా లోపల కూడానండి మనకి దశావతారాలకి సంబంధించినవి ఇవన్నీ అయితే ఇలా బొమ్మల రూపంలో ఉన్నాయి. ఇది వచ్చేసి బయట. నిజంగా పూరి వెళ్ళకుండానే ఆ స్వామివారి దర్శనం అయితే ఇప్పుడు మాకు జరిగింది. మాకు భవిష్యత్తులో ఇంకా పూరి వెళ్ళి అక్కడ ఆ స్వామివారిని దర్శించుకునే అదృష్టం ఉందా లేదో తెలియదు, కానీ ఆ భగవంతుడు మాకు కల్పించాలని చాలా కోరుకుంటున్నాం. ఇక ఈవినింగ్ అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మేము పెద్దమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఆ వీడియో వచ్చేసి నెక్స్ట్ మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఆ రోజు కనుమ కాబట్టి ఆ రోజు పెద్దమ్మ తల్లి టెంపుల్ కూడా చక్కగా పూలతో అలంకరించారండి. అదంతా మీరు కూడా చూడొచ్చు. అయితే మనం వీడియో స్టార్టింగ్లో టెంపుల్ సైడ్ నుంచి అయితే వెళ్ళాం కదండి. అక్కడ ఒక ప్లేస్ అయితే చూపించాను కదా, గ్రాస్తో ఉంది. ఇక్కడ వచ్చేసి టెంపుల్కి సంబంధించిన కల్చరల్ ప్రోగ్రామ్స్ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయంట. మీరు హైదరాబాద్లో ఉన్నవారైనా లేదా హైదరాబాద్ని విజిట్ చేయడానికి వెళ్ళినా ఖచ్చితంగా ఈ టెంపుల్ని అయితే విజిట్ చేయండి. నిజంగా చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ రోజుకి మన వీడియో అయితే ఇంతేనండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ అండి. Thanks for watching.